Hello everyone, welcome back to the channel. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో వచ్చిన ఏకాదశి రోజు నేను శివయ్యకి ఎలా పూజ చేశానో ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. ఆల్రెడీ కార్తీక ఏకాదశి రోజు అంటే సాటర్డే మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అంతా నేను నిన్నటి వీడియోలో పోస్ట్ చేశా. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. ఇలా ఏమైనా స్పెషల్ పూజలు ఉన్నప్పుడు పండగ ముందు రోజే కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా తెప్పించి పెడతాం కదా. నేను కూడా అలానే చేసేదాన్ని. కాకపోతే మా హస్బెండ్ ఊరు వెళ్ళారనమాట, అందుకనే నేను ముందు రోజు ఏమీ తీసుకురావడానికి కుదరలేదు. ఇంకా ఏవీ లేవు కదా పూజ ఆపేద్దామన్న ఆలోచన అయితే లేదు. ఏది లేకపోయినా ఉన్న దాంట్లో ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అనుకున్నా. ఇంట్లో ఎటువంటి పువ్వులు లేవు, అందుకనే మొక్కలకి వచ్చిన పువ్వుల్ని కట్ చేశాను. ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫ్లవర్స్ ఏమో ఉన్నాయి అంతే. ఇంకా కార్తీక మాసం అనేసరికి పొద్దున్నే లేచి సూర్యోదయానికి ముందే దీపాలు పెడుతూ ఉంటారు కదా. ఈవెన్ నేను కూడా జాబ్ చేసేటప్పుడు అలానే చేసేదాన్ని. బట్ ఇప్పుడు దీపం పెడితేనే మహా అదృష్టంలాగా అనిపిస్తుంది. మార్నింగ్ ఉన్న హడావిడిలో పొద్దున్నే లేచి దీపం పెట్టడం కష్టం, అండ్ ఈవినింగ్ పూట ట్యూషన్ పిల్లలు ఉంటున్నారు కాబట్టి నాకున్న షెడ్యూల్లో ఏదో ఒక టైం చూసుకొని అయితే పొద్దున్న లేకపోతే సాయంత్రం పూజ చేస్తున్నాను. ఈ రోజు అయితే వియాన్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంకా పూజ పనులు స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా ఏకాదశి రోజు నైవేద్యం స్పెషల్గా ఏదో ఒకటి చేసి దేవుడికి పెడతాము, కానీ నాకు ఇప్పుడు ఏదైనా ప్రిపేర్ చేసేంత టైం కూడా లేదు, లేట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి సింపుల్గా వడపప్పు చలిమిడి పెట్టాను. ఇంకా పానకం ప్రిపేర్ చేయాలి. ఈలోపే పిండి దీపాల కోసం పిండి కూడా కలిపి పెట్టేశాను. అవునట్టు పిండి దీపాలంటే గుర్తొచ్చింది, నేను ఇలా పిండి ప్రమిదల్లో దీపారాధన చేయడం ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి. కొంతమంది అడుగుతారు క్రాక్స్ లేకుండా అంత పర్ఫెక్ట్గా ఎలా చేస్తావు లావణ్య అని. ఏం లేదు, జస్ట్ ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే అందులో టూ స్పూన్స్ బెల్లం, వన్ స్పూన్ నెయ్యి, ఇంకా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ డోలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇంకా చపాతీ పిండిని ఎలా అయితే ఒక రెండు మూడు నిమిషాలు అలా మర్దన చేస్తూ ఉంటామో ఈ పిండిని కూడా అలానే చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఆ తర్వాత చూసారు కదా పిండి టెక్స్చర్ ఇలా ఉండాలి. ఇలా ఉంటే గనక మీరు ఎన్ని పిండి ప్రమిదలు చేయండి ఒక్కో క్రాక్ లేకుండా ఉంటాయన్నమాట. క్రాక్స్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పిండి ఫ్రెష్గా లేకపోవచ్చు, లేదా మీరు వేసిన amount of ghee or water సరిపోకపోయి ఉండొచ్చు. ఇవేవి కాదు అంటే పిండి మీరు సరిగ్గా కలపలేదని అర్థం. మంచిగా నీట్ చేస్తూ కలిపారనుకోండి, చూసారు కదా ఇలా ఫ్రీ హ్యాండ్స్తోనే చక్కగా పిండి ప్రమిద తయారు చేసుకోవచ్చు. చాలామంది గ్లాస్లో పెట్టి మళ్ళీ ఆ చపాతీ కర్రతో నొక్కి ఇన్ని చేస్తారు కదా, బట్ నేనైతే ఓన్లీ హ్యాండ్స్తోనే ఇలా ఫ్రీగా చేసేస్తాను. మనం వన్స్ పిండి కరెక్ట్గా మిక్స్ చేసామనుకోండి ఈ ప్రమిదలు ఏ షేప్లోనైనా తయారు చేసుకోవచ్చు. ఇంక ఈ సంవత్సరం కార్తీక మాసంలో శనివారం ఏకాదశి రెండు కలిసి వచ్చాయి కాబట్టి ఈ రోజు శివయ్యకి ఇంకా అలానే వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పేసి ఏడు పిండి ప్రమిదలు తయారు చేస్తున్నాను అనమాట.
మమతా మమ గురుదేవ శంఖ చక్రధర. చూసారు కదా, పూజ దగ్గరికి అంతా ఇలా అరేంజ్ చేసుకొని ఇప్పుడైతే దీపారాధన చేస్తున్నాను. ఆ రోజు పిండి ప్రమిదలు ఎంత పర్ఫెక్ట్గా కుదిరాయంటే దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, చాలా ముద్దుగా ఉన్నాయన్నమాట. నిజంగా అండి, మనకున్న దాంట్లో ఒక్క పువ్వైనా దేవుడికి పెట్టి ప్రశాంతంగా పూజ చేసుకోవడంలో ఉన్న హ్యాపీనెస్ ఇంకెందులోనే ఉండదు. ఈ రోజు అరటిపళ్ళు లేవు, కొబ్బరికాయ లేదు, అయినా సరే ఎలా అయినా పూజ చేసుకోవాలి అన్న ఒక్క ఆలోచన ఇంతవరకు తీసుకొచ్చింది. ఇప్పుడు పూజ చేసుకుంటున్నాను. ఒకప్పుడు ఇదే లావణ్య పువ్వులు ఎక్కువగా లేకపోతే పూజ చేసేది కాదు. నిజం చెప్తున్నాను, మా అమ్మ ముప్పై రూపాయలు పువ్వులు కొన్నా సరే నాకు వంద రూపాయలు పువ్వులు ఎందుకు కొనలేదని చెప్పి పూజ చేసేదాన్ని కాదు. చెప్తే నమ్మరు, అప్పటికప్పుడు మా నాన్న వెళ్ళి పువ్వులు తీసుకొచ్చేవారు. నాకేమో ఎక్కువ పువ్వులతో పూజ చేసుకోవడం ఇష్టం, అలా ఉంటేనే పూజ చేసేదాన్ని. అలాంటి లావణ్య ఇప్పుడు ఒక రెండు పువ్వులున్నా చాలు, మనసారా ఆ పువ్వులనే స్వామివారి దగ్గర పెట్టి స్వామివారికి పూజ చేసుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా బ్లెస్డ్గా ఫీల్ అవుతాను. అంతే కదా, మనం పెద్దయ్యే కొద్దీ లైఫ్ మనకి చాలా లెసన్సే నేర్పిస్తుంది. ఆ లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ నవ్వుకుంటూ ముందుకెళ్ళిపోవడమే, అంతకుమించి మనం ఏం చేసింది లేదు. సరే, ఇంకా అలా ప్రశాంతంగా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ అరౌండ్ త్రీ అలా అవుతున్నట్టుంది టైము. బయట చూసారు కదా, ఆవు మంచిగా మేత మేస్తుంది. యాక్చువల్గా నేను పిండి ప్రమిదలు ఏం చేసినా సరే ఆవులకే పెడతానండి. ఈవెన్ పూజలో పెట్టిన ఫ్రూట్స్ అవి కూడా నేను ఆవుకే పెట్టేస్తాను. స్పెషల్ నైవేద్యాలు చేస్తాం కదా, అవి కొన్ని పెడతాను, కొన్ని పెట్టను. అన్నంతో చేసేవేవి ఆవుకి పెట్టకూడదు కాబట్టి నేను పరవన్నాలు, పులిహోర లాంటివి ఆవుకి పెట్టను అనమాట. అండ్ మా ఊర్లో ఆవుకి నేనేం పెడతాను, ఎక్కడ ఏ ప్లేస్లో ఫుడ్ పెడతాను అన్నీ వీటికి బాగా అర్థమైపోయాయి. నేను పిలవగానే చూడండి ఎలా పరిగెట్టుకుంటూ వచ్చేస్తుందో.
దా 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 దా. అల్ల అక్కడ అది ఆవు వస్తుంది. దా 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 దా. ఓ అక్కడ వేస్తానని తెలుసా? ఇదిగో ఇక్కడే ఇక్కడే. అలా అగ్రెసివ్ అవ్వకూడదు చెప్పనా? ఇదో ఓ తింటున్నావా? నచ్చిందా? ఇది బాగుందా? తిను తిను.
అయ్యో, అట్లా పాడేయకూడదమ్మా.
ఇంతకీ ఈ ఆవు పేరేంటో చెప్పలేదు కదా, మహాలక్ష్మి తల్లి. సో మహాలక్ష్మి తల్లి వస్తే చక్కగా దానికి ఇలా పిండి ప్రమిదలు పెట్టేశానమాట. ఇంతకీ ఈ ఆవు ఎవరిదో, ఎవరు దీన్ని పెంచుకుంటున్నారో, లేకపోతే దీని పేరేంటో, ఎక్కడుంటుందో నాకు ఇవేమీ తెలియదండి. జస్ట్ ఊర్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, ఇలా పిలిచంగానే వస్తుందన్నమాట. సో దీనికి ఫుడ్ పెట్టేంత వరకే నేను జాగ్రత్తగా చూసుకుంటాను. చూసారు కదండి, కార్తీక మాసంలో వచ్చిన ఏకాదశి రోజు ఇలా ప్రశాంతంగా ఉన్న వాటితోనే పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. పూజ చేసుకునే అవకాశం ఆ శివయ్య ఇచ్చినందుకు నేను ఎప్పుడూ బ్లెస్డ్గానే ఫీల్ అవుతాను. And this ends today's video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like the video, subscribe to the channel and click on the bell icon for more videos. అలానే ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. సరే, ఇంకా రేపైతే క్షీరాబ్ది ద్వాదశి వ్లాగ్తో మీ ముందుంటాను. ఈ సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి అనుకోని ట్విస్ట్స్ అండ్ టర్న్స్తో చాలా బాగా అయింది. సో అదంతా కూడా ఏం జరిగింది ఏంటి అనేది రేపటి వ్లాగ్లో చూద్దురు. సరే, ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడతో సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.